Welcome to B N R Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మనకు ఇల్లు వచ్చేసి చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది వచ్చేసి టోటల్గా వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇండిపెండెంట్ హౌస్ అండి. సో మనకి ఇక్కడ రెండు ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నదండి. ఈ ఇల్లు అవైలబుల్లో ఉన్నది, ఈ ఇల్లు అవైలబుల్లో ఉన్నది. సో ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. నాలుగు ఇండ్లల్లో కేవలం రెండు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ కూడా చూసుకోవచ్చు, చాలా గ్రాండ్గా ఇస్తున్నారు. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకి ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. సో వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాష్ ఏరియా ఇస్తున్నారు. ఇది వచ్చేసి హాల్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. దీంట్లో కూడా మనకు fall ceiling fall ceiling lights ఇచ్చారు. మనకు ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఈ రైట్ సైడ్ లో వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. సో దీంట్లో కూడా మనకి యాజ్ టీజ్గా మనకు సెల్ఫ్లు ఇచ్చారు, అలాగే మనకు విండో ఇచ్చారు దాంట్లో. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. మీకు కన్స్ట్రక్షన్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాలేదండి, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. టీవీ యూనిట్ బ్యాక్ సైడు మనకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. మనకు ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. మనకు డైనింగ్ ఏరియాలో కూడా మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది పూజా రూమ్ అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చండి, చాలా స్పేసెస్గా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ కూడా మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. సో ఇక్కడ కూడా మనం వాష్ చేసుకోవడానికి స్పేస్ ఇచ్చారు. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. సో కొత్తగా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో మనకు సో మనకి ఇక్కడ బాల్కనీలో కూడా మనకు fall ceiling fall ceiling lights ఇచ్చారు. వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి ఇది. సో ఇది హాల్ అండి. మనకు ఎప్పుడైనా గ్రౌండ్ ఫ్లోర్లో హాల్ అనేది చిన్నగా వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్లో చాలా పెద్దగా వస్తుంది. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ వస్తుంది కాబట్టి హాల్ చిన్నగా అయిపోతుంది. ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం మీకు చాలా పెద్దగా వస్తుంది. సో మనకు ఇది హాల్ అండి. ఇక్కడ మనకు యాజ్ టీజ్గా టీవీ యూనిట్ ఇచ్చారు. మనకి లెఫ్ట్ సైడ్లో విండో ఇచ్చారు, యూపీవీసీ విండో. మనకి ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు, కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా యాజ్ టీజ్గా మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ ఒక fall ceiling fall ceiling lights ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి దీంట్లో. ఇది వచ్చేసి చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు యాజ్ టీజ్గా వెంటిలేషన్ ఎయిర్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు fall ceiling fall ceiling lights ఇచ్చారు. మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ కూడా మనకు ఒక విండో ఇచ్చారు. మనకు ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. కిచెన్ పక్కన ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్లో మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉందండి. సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఈ డోర్ దగ్గరలో కూడా మనకు ఒక వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారు.
సో మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. సో మీకు ఇల్లు ఎక్కడ ఉన్నది, ఇంటికి దగ్గరలో ఏమున్నది అనేది, నియర్ బై డెవలప్మెంట్స్ ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. మన ఇల్లు వచ్చేసి ఎగ్జాక్ట్ ఇక్కడ ఉంటుందండి. మన ఇంటికి ముందు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు టోటల్గా ఇది వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నదండి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉందండి ఈ ఇల్లు. మేడిపల్లి వరంగల్ హైవేకు జస్ట్ మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే వన్ కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, మూవీ థియేటర్స్ ఉన్నది. అన్ని విధాలుగా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ ట్వెల్వ్ మినిట్స్లో పన్నెండు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో మనకి ఇది టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. G plus one house, G plus one house అండి. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే one point twenty five C R అంటే కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. సో దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మీ పెట్టే వీడియోస్ అన్నీ మీకు తొందరగా రీచ్ అవుతాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మీరు ఆరవ ఆల్ ఓవర్ తెలంగాణలో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. బెస్ట్ ప్రైస్కు ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.